హాయ్ అండి, నేను మరలా మరొక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పాలనుకున్న విషయాలు యూత్ గురించి, వాళ్లకు కొన్ని మంచి విషయాలు చెప్పాలనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. ఇక టాపిక్లోనికి వెళితే, ముఖ్యంగా విద్యార్థులు తమ భవిష్యత్తు కోసం మాత్రమే కాకుండా కుటుంబానికి, సమాజానికి, దేశానికి గొప్ప ప్రయోజనకారులుగా తయారు కావటానికి మంచి వ్యక్తిత్వం, నైతిక విలువలను, జ్ఞానాన్ని, సామాజిక బాధ్యతను పెంపొందించుకోవాలి. ప్రస్తుతం భారతదేశ జనాభా రోజురోజుకి పెరుగుతుంది. పెరుగుతున్న జనాభాలో ఎక్కువ శాతం యువతి యువకులే. కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ ప్రతి సంవత్సరం ఎన్నో వందల మంది వాళ్ళ స్టడీస్ని పూర్తి చేసుకుని బయటకు వస్తున్నారు. కానీ వాళ్ళలో ఎంతమంది సామాజిక బాధ్యత కలిగి మంచి లక్ష్యాలతో గొప్ప మార్గదర్శకులుగా తయారవుతున్నారన్నది ప్రశ్న. మన భారతదేశానికి వెన్నెముక లాంటి వారు యువకులు. యువకులు తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. ఒకప్పటి యువత వేరు. అభివృద్ధి చెందుతున్న మన భారతదేశానికి మంచి నైపుణ్యం, మేధస్సు, టెక్నాలజీతో కూడుకున్న సామర్థ్యం కలిగిన యువత దేశాభివృద్ధికి ఎంతో అవసరం. అటువంటి యువతీ యువకులకు కొన్ని మంచి లక్షణాలు ఉండాలి. ముఖ్యంగా చిన్నప్పటి నుండి క్రమశిక్షణ, నిజాయితీ, పట్టుదల వంటి విలువలను కలిగి ఉండాలి. బాధ్యతాయుతంగా ఆలోచించాలి. మంచి నిర్ణయాలు తీసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఎన్ని డిగ్రీలు చదివినా అందులో మార్కులు పర్సంటేజ్ కాకుండా పర్సనల్గా జీవితానికి సంబంధించిన నాలెడ్జ్ని ఎంత సంపాదించామో చెక్ చేసుకోవాలి. మారుతున్న సమాజంలో మనం మారాలి. మనకు మనమే ఎప్పటికప్పుడు కొత్తగా ఆలోచించాలి. మనం నేర్చుకున్న జ్ఞానం మనకి, సమాజానికి, కుటుంబానికి ఉపయోగకరంగా ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో యువతి యువకులకు డిసిప్లిన్తో పాటు సెల్ఫ్ డిసిప్లిన్ కూడా చాలా అవసరం. ఎలా గెలవాలన్నా, ఏం సాధించాలన్నా, ఒక మంచి లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలన్నా సెల్ఫ్ డిసిప్లిన్ చాలా అవసరం. మీరు ఎంచుకున్న గోల్లో క్లారిటీ ఉండాలి. తరువాత దాని మీద దృష్టి పెట్టాలి. మనకున్న టెంప్టేషన్స్ని దూరం పెట్టాలి. ఏ పని చేసినా మూడ్ లేదని వాయిదా వేయకూడదు. చేస్తున్న పని వాయిదా వేయటం మంచి పద్ధతి కాదు. చేస్తున్న పని ఈ టైంలోనే పూర్తి చేయాలన్న నియమము పెట్టుకోవాలి. చేయవలసిన పనిని చేయవలసిన సమయంలో చేయవలసిన విధంగా చేయాలి. మనం ఎంచుకున్న ఏ రంగంలోనైనా సక్సెస్ అవ్వాలనుకుంటామో దూరదృష్టితో ఆలోచించాలి. ఎందుకంటే ఎవరూ ఒకే రోజులో ఒకే రాత్రిలో ఏమీ సాధించలేము. మనం వేసే అడుగులు కరెక్ట్గా వేస్తున్నామో లేదో చూసుకోవాలి.
ఒక్కో మెట్టు ఎక్కగలగాలి, నెమ్మది నెమ్మదిగా ఎదగాలి. మనం ఎంచుకున్న ఏ రంగంలోనైనా సక్సెస్ సాధించాలనుకున్నప్పుడు చాలా సమస్యలు వస్తాయి. ఛాలెంజెస్ని ఎదుర్కోవాలి. మనకున్న బలహీనతలను అధిగమించాలి. మన దగ్గరకు అవకాశాలు రావు, మనమే అవకాశాలను వెతుక్కోవాలి. సక్సెస్ సాధించాలనుకున్న ప్రతి యువతి యువకులకు will power, self control చాలా ముఖ్యం. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగే మనస్తత్వం ఉండాలి. మనం ఒక చెట్టును చూసి చాలా నేర్చుకోవాలి. చిన్న మొక్క పెరిగి పెద్ద వృక్షమై నలుగురికి నీడనిస్తుంది. అలాగే యువతి యువకులు కూడా భవిష్యత్తులో ఎంతో ఎత్తుకు ఎదిగి మీతో పాటు నలుగురికి నీడనిస్తే చాలు. అప్పుడు మీ జన్మకు సార్థకత ఉంటుంది. శ్రీశ్రీ గారు చెప్పినట్లు పుట్టటం గొప్ప కాదు, బతకటం గొప్ప. ముంచి బతకటం గొప్ప కాదు, మంచిని పెంచి బతకటం గొప్ప. నీకు నీవే గొప్ప అనుకోకు, నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే గొప్ప. నలుగురికి అవకాశాలు కల్పించాలి. ఆ అవకాశాలను కల్పించే స్థాయికి ఎదగాలి, మార్గదర్శకులుగా మారాలి. ఇప్పుడున్న యూత్కి భవిష్యత్తు పట్ల భయం లేదు, బాధ్యత లేదు, సివిక్ సెన్స్ అసలే లేదు. ఎక్కడ చూసినా క్రైమ్ రేటు ఎక్కువగా పెరుగుతుంది. ఇంటర్నెట్ ప్రభావమో సినిమాల ప్రభావమో కానీ చాలామంది యువతి యువకులు అర్థం లేని జీవితాలు గడుపుతున్నారు. ఎక్కడ చూసినా నేరాలు ఘోరాలే. వాహనాలలో ప్రయాణించే విషయాలలో ట్రాఫిక్ రూల్స్ని అస్సలు పాటించరు. దీనివలన ఎన్నో ప్రమాదాలు జరిగి చనిపోతున్నారు. రూల్స్ని పాటించండి అని చెప్పిన వారిపైన దౌర్జన్యం చేస్తున్నారు. ఈ మధ్య న్యూ ఇయర్ వేడుకల్లో యువతి యువకులు పబ్బుల్లో తాగి నానా యాగి చేశారు. ఇది వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మంచిది కాదు. చదువుకున్న చదువు, సంస్కారం ఎటుపోతుందో తెలీదు. ముఖ్యంగా అమ్మాయిలు, అందరూ అమ్మాయిలు కాదులేండి, కొంతమంది అమ్మాయిలు. అది మన కల్చరే కాదు. వాళ్ళని చూసిన ప్రజలు ఏమనుకుంటారో అన్న ఇంగిత జ్ఞానం లేదు. సివిక్ సెన్స్ ఉన్న ప్రతి వ్యక్తి సమాజాన్ని శుభ్రంగా, నైతికంగా, క్రమశిక్షణగా ఉండేలా చేస్తారు. ఇది జాగ్రత్తగా ఆలోచించే బాధ్యతాయుతమైన పౌరులుగా మారటానికి అవసరమైన అంశం. ప్రతి చిన్న మంచి ప్రయత్నం ఒక గొప్ప మార్పును తీసుకువస్తుంది. తాను మారితే సమాజం మారుతుంది, సమాజం మారితే దేశం మారుతుంది. నేను చెప్పాలనుకున్న విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.